వాగీశాద్య సుమనసః సర్వార్థానాముపక్రమే యన్నత్వా కృతకృత్యాస్యు తం నమామి గజాననం. భాసా కుందేందు శంఖస్ఫటికమణి భాసమాన అసమాన సామే వాగ్దేవతేయం నివసద్వదనే సర్వదా సుప్రసన్న. నమ కృష్ణాయ శుద్ధాయ బ్రహ్మణే పరమాత్మనే యోగేశ్వరాయ యోగాయ త్వామహం శరణం గత. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సుహృద్యులందరికీ నమస్కారం. మీ దగ్గరికి మరొక వీడియోతో ముందుకు వచ్చాను. ఈ మధ్యన యూట్యూబ్లో అనండి, వాట్సాప్లో అనండి, ఫేస్బుక్ అనండి, ఇన్స్టాగ్రామ్ అనండి, ఒక తప్పుడు సమాచారం ఊరికే వైరల్గా చేసేస్తున్నారు. అందులో మహర్షులు కులాలు వాళ్ళు చెబుతారు, ఎక్కడి నుంచి ఆధారం పట్టుకొస్తారో తెలియదు. వ్యాసుడు బెస్తాకులం, వాల్మీకి బోయకులం, వశిష్ఠుడు వేశ్యకులం, మతంగుడు మాదిగ కులం, భావన ఋషి పద్మశాలి, ధన్వంతరి మంగళి కులం, అగస్త్యుడు కుమ్మరి కులం, కాలుష ఐలుష మహర్షి దాసీకులం, సూత మహర్షి శూద్ర కులం, సప్తఋషులు బ్రాహ్మణ కులం, కౌండిన్య మహర్షి గౌడ కులం, గౌతముడు కుందేలు పట్టేవారి జాతి, కౌశిక మహర్షి గడ్డి కోసుకునేవారి జాతి, ఐతరేయ మహర్షి కిరాతక కులం, జంబూక మహర్షి నక్కలు పట్టే జాతి, ఋష్యశృంగుడు జింకలు పట్టే కులం, సత్యకామ జాబాలి మహర్షి వేశ్య కులం, పంచబ్రహ్మర్షులు విశ్వబ్రాహ్మణులు, మతంగ కన్య అరుంధతి మాదిగ. ఇది ఎక్కడి నుంచి పట్టుకొచ్చారో, వీరికి ఏమి ఆధారం ఉందో, ఏమి ప్రమాణం ఉందో ఏమీ పెట్టరు. ఇదంతా పెట్టేస్తారు. ఇది ఎవరు మన మతం వాళ్ళు చేసినది కాదు. ఇది మన మతం మీద, సనాతనం మీద దండయాత్ర వాళ్ళు చేసి ఇలాగా మనకి సందేహం కలిగించి ఒకళ్ళ మీదకొకళ్ళకి శత్రుత్వం కలిగించేలాగా ఇది తీసుకొస్తున్నారు. ఇవందరికీ ప్రమాణంతో సహా చెప్పాలి అంటే వాళ్ళు నింద వేసి వాళ్ళు నింద వేస్తే చాలు వాళ్ళు. కానీ దాన్ని రుజువు చేసుకోవడానికి మనం తంటాలు పడాలి. కోర్టులో కేసు వేస్తారు, four ninety eight case, D P డౌ డౌరీ ప్రివెన్షన్ కేసు, మేము ఇచ్చామండి అంత ఇచ్చామండి అని వాళ్ళు వేసేస్తే కోర్టు చుట్టూ తిరగాల్సింది వీళ్ళు. నేను తిరిగాను అలాగ మూడు సంవత్సరాలు తిరిగాను. మూడు సంవత్సరాలు తక్కువే అన్నారు అంతాను. మూడు సంవత్సరాలు తిరిగాక కట్నం ఏమి ఇవ్వలేదు, ఎక్స్ట్రా కట్నం కోసం బాధించలేదు అని ప్రూవ్ అయింది. అలాగే వీటిని ప్రూవ్ చేయడానికి నేను చాప్టర్ చాప్టర్ చదవాలి. చక్క ఇందులో అయితే అన్నింటికీ ఒక వీడియో అయితే ఐదారు గంటలు అవుతుంది. చేత ముందు ఇందులో మహర్షి మతంగ మహర్షి గురించి అనుశాసన పర్వంలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు అధ్యాయాల్లో ఉంది. ఇందులో రిలవెంట్ పేజెస్, దానికి సంబంధించినటువంటి పేజెస్ మాత్రమే పెట్టాను. ఇది మతంగ మహర్షి ఆ ఇరవై ఏడో అధ్యాయంలో అనుశాసన పర్వం భారతంలో ఆయన ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు, బ్రాహ్మణ కుటుంబంలో పెరిగాడు. ఆయనకి బ్రాహ్మణ కర్మలన్నీ జరిగాయి, అంటే ఉపనయనము, స్నాతకము అన్నీ చదివాయి. ఆయన వేదము అది కూడా నేర్చుకున్నాడు. నేర్చుకుని అంతేకాకుండా బ్రాహ్మణులు పురోహి పౌరోహిత్యం చేసే బ్రాహ్మణులు చేసే కర్మలన్నీ ఆయన చేసేవాడు. చేస్తున్నప్పుడు ఆయన తండ్రి గారు ఒక రోజున ఆయన ఏమన్నాడంటే, వెళ్ళి సయజ్ఞకార కౌంతేయ పిత్రోత్సృష్ట పరంతప ప్రాయాత్ గర్ధభయుక్తేన రథేనాప్యాసుగామిన. ఆ తండ్రి గారు పంపించాడు ఒక చోట యజ్ఞం చేయించి రా అని. యజ్ఞం చేయించి రా అంటే ఆయన కొడుకు మతంగుడు, ఆయన ఒక రథ ఈ గాడిదలు కట్టినటువంటి బండిని ఎక్కి గబగబా వెళ్ళాలని వెళ్ళాడు. వెడుతూ ఉంటే అక్కడ ఆయనకి వేగంగా వెళ్ళాలని చెప్పి ఆ గాడిదల్ని కొడుతూ వచ్చాడు. ఆ గాడిదలు ఏంటంటే ఒక గాడిద తల్లి, ఇంకో గాడిద పిల్ల. కొడుతూ ఉంటే ఆయన పిల్ల గాడిదని కొట్టేటప్పటికి దాని ముక్కు మీద తగిలి రక్తం వచ్చింది. రక్తం వచ్చేటప్పటికి ఆ తల్లి గాడిద తను చూసి ఏమందంటే, ఆవిడ ఏమందంటే, గాడిద బ్రాహ్మణే దారుణం నాస్తి మైత్రో బ్రాహ్మణ ఉచ్యతే ఆచార్య సర్వభూతానాం శాస్తాకిం ప్రహరిష్యతి. ఇది ఎడంవైపు పన్నెండో శ్లోకంలో ఉంది పెట్టిన పేజీలో. బ్రాహ్మణుడు దారుణంగా ఉండడు, దారుణం నాస్తి, బ్రాహ్మణుల్లో దారుణత్వం లేదు. మైత్రో బ్రాహ్మణ ఉచ్యతే, బ్రాహ్మణుడు అందరికీ మిత్రుడిగా ఉంటాడు. ఆయన ఆచార్య సర్వభూతానాం అందరికీ గురువు గారు. ఇలాగా అన్యాయంగా ఎందుకు కొడతాడు? అయితే ఆవిడ ఇంకోటి ఏమందంటే, అయ్యంతు పాప ప్రకృతి బాలే నకృతే దయాం స్వయోనిం మానయత్యేష భావో భావం నియచ్చతి. అయితే ఇతను పా పాపం చేసినటువంటి వాడు, పాప స్వభావుడు, అది చిన్న పిల్లవాడైన నిన్ను కొట్టడం ఇలాగ కొట్ట కొట్ట దయ చూపలేకపోతున్నాడు. అంచేత ఆయన యొక్క ఏ యోనిలో పుట్టాడో ఆ ఆ యోని యొక్క స్వభావాన్ని చూపెడుతూ ఈ ఇటువంటి భావాన్ని చూపెడుతున్నాడు అనేటప్పటికీ వెటం వెంటనే ఇది మతంగుడు అన్నీ చదువుకున్నవాడు కదా, వేదం చదువుకున్నవాడు, అన్నీ వచ్చినవాడు. ఆ గాడిద యొక్క మాటలు అర్థం అర్థమైపోయింది దీనికి. అర్థమైపోయి వెంటనే దిగి అడిగాడు, బ్రూహి రాసభి కళ్యాణి మాతామయి ఎనదూషిత. ఇగో ఇక్కడ రెడ్ ఏదో ఇంత పెట్టిన దాంట్లో మొదటి శ్లోకం అది. అది ఎన్నో శ్లోకం అంటే పదిహేనో శ్లోకం. కథం మాం వేచి చండాలం క్షిప్రం రా రాసభిశంసమే.
నువ్వు నన్ను చండాలుడని ఎందుకన్నావు నువ్వు ఓ కళ్యాణి, ఓ గార్ధపి? మా తల్లిగారు ఎలా పాడైంది, ఇంచేత నేను నా చండాలుడని నీకు ఎలా తెలుసు చెప్పు అన్నాడు. కథం మాం వేచి చండాలం బ్రాహ్మణ్యం ఏన నశ్యతే తత్వై నేతన్ మహాప్రాజ్ఞే బ్రూహి సర్వమశేషత. ఓ బాగా తెలిసినటువంటి దాన, నీవన్నీ తెలిసినట్టుగా కనపడుతుంది నాకు. నేను చండాలుడని నీకు ఎలా తెలిసింది? ఏ కారణం చేత నా బ్రాహ్మణత్వం నశించింది? నాకు పూర్తిగా సంపూర్ణంగా చెప్పు అన్నాడు. అప్పుడు చెప్పనేటప్పటికీ ఆ గాడిద చెప్పింది, బ్రహ్మణ్యాం వృషలేన త్వం మత్తాయాం నాపితేనహ జాతస్త్వం చాండాల బ్రాహ్మణ్యం తేనతే అనశ్యత్. నాపిత అంటే మంగళివాడు. మీ తల్లిగారు ఈ మంగళవాడితోటి సంగమం చేసి నిన్ను కంది, అంచేత నువ్వు పుట్టిన మంగళి ద్వారా పుట్టావు కాబట్టి నువ్వు చాండాలుడివి. చండాలుడు అంటే మాదిగా అని కాదండి, మాదిగా అది వేరే జాతి, అది దానికి వేరేగా ఉన్నాయి. దాని కులం ఎలా వచ్చిందనేది నేను ఇంకొక చోట మీకు కులాల మీద చేసినటువంటి వీడియోలో పెట్టాను, మీరు చూడండి అది. లేదంటే మీరు అనుశాసన పర్వంలో డీటెయిల్డ్గా ఉంది, మనుష మనుధర్మశాస్త్రంలో డీటెయిల్డ్గా ఉంది ఆ కులం ఎలా వచ్చింది అనేది, అది వేరే సంగతి. అది ఈయన బ్రాహ్మణ స్త్రీకి శూద్ర స్త్రీ ద్వారా పుట్టినవాడు చండాలుడు అవుతాడు. చండాలుడు వేరు, మాదిగవాడు వేరు. అలాగే అను విను విలోమగా పుట్టిన వాళ్ళు, అనులోమం అంటే బ్రాహ్మణుడికి క్షత్రియ స్త్రీతో, బ్రాహ్మణుడికి వైశ్య స్త్రీతో, బ్రాహ్మణుడికి శూద్ర స్త్రీతో పుట్టిన వాళ్ళు అనులోమంగా పుట్టారు, వాళ్ళ కులాలు వేరు. అలాగే విలోమం అంటే బ్రాహ్మణ స్త్రీకి క్షత్రియ పురుషుడితో పుడితే ఏమిటి, వాళ్ళు సూతులు అవుతారు. బ్రాహ్మణ స్త్రీకి వైశ్య పురుషుడితో పిల్లవాడు పుడితే ఏం కులము, బ్రాహ్మణ స్త్రీకి శూద్ర పురుషుడితో పుడితే ఏం కులము అని ఉన్నది. ఈ బ్రాహ్మణ స్త్రీ చండా మా మంగళవానితోటి పడుకోవడం వల్ల ఇతను పుట్టాడని చండాలుడు అయ్యాడు. చండాలుడు అతను జ విలోమం సంగమం వల్ల జరిగింది అంచేత. కానీ ఆయన బ్రాహ్మణ కర్మలు అన్నీ జరిగాయి, వేదం చదువుకున్నాడు, యజ్ఞాలు అవి చేయించేవాడు. అలా చెప్పేటప్పటికీ అతను వెంటనే వెనక్కి వెళ్ళిపోయాడు. వెనక్కి వెళ్ళిపోయి త తండ్రి గారి దగ్గరికి వెళ్ళి నేను తపస్సు చేసి బ్రాహ్మణత్వం సంపాదిస్తాను అని చెప్పి అడవుల్లోకి వెళ్ళాడు. వెళ్ళి ఆయన ఒకే పాదం మీద నిలబడి వంద సంవత్సరాలు ఒంటికాలి మీద నిలబడి తపస్సు చేశాడు. అప్పుడు ఇంద్రుడు ఆయనకి కనపడి చెప్పాడు, నీకు బ్రాహ్మణ్యం దుర్లభం అయ్యా, నీకు నీకు బ్రాహ్మణత్వం రాదు, ఏదైనా వరం కోరుకో అన్నాడు. కోరుకో అంటే వదిలేసి ఆయన వదలకుండా మళ్ళీ ఇంకొక చోటకెళ్ళి రెండోసారి కూడా తపస్సు ఇంకొక వంద సంవత్సరాలు తపస్సు చేశాడు. అక్కడ తపస్సు చేసినా కానీ ఆయనకి మళ్ళీ ఇంద్రుడు వచ్చి నీకు బ్రాహ్మణత్వం రాదంటే రాదు అని చెప్పాడు. అలా చెబితే ఈయన ఊరుకోకుండా మూడోసారి కూడా ఇంకొక చోటకి వెళ్ళి మళ్ళీ వంద సంవత్సరాల ఒంటికాల మీద నిలబడి తపస్సు చేశాడు. చేసినా రాలేదు. ఈసారి ఇంద్రుడు వచ్చి మళ్ళీ నీకు బ్రాహ్మణత్వం రాదంటే రాదయ్యా అని చెప్పాడు. అప్పుడు అలా అనేటప్పటికీ ఈసారి మళ్ళా ఇంకొక చోటకి వెళ్ళి ఈ మతంగుడు వెయ్యి సంవత్సరాలు ఒంటి పాదం మీద నిలబడి తపస్సు చేశాడు. చేసిన తర్వాత మతంగుడు అడిగాడు, నేను వెయ్యి సంవత్సరాలు తపస్సు చేశానయ్యా ఒకే పాదం మీద, నాకు బ్రాహ్మణత్వం ఇయ్యి అన్నాడు. అప్పుడు మళ్ళా చెప్పాడు ఇంద్రుడు, లాభం లేదయ్యా, నీకు మా బ్రాహ్మణత్వం రాదు, మిగిలిన కులాల్లో పుట్టిన వాళ్ళకి ఎవరికి మా బ్రాహ్మణత్వం రాదు. అయితే మనందరికీ తెలిసిన కథ ఒకటి ఉంది. ఆ కథ ఏమిటంటే విశ్వామిత్రుడు విశ్వామిత్రుడు ఆయన క్షత్రియుడిగా పుట్టాడు. క్షత్రియ భార్యకి క్షత్రియ పురుషుడికి సరైన విధంలో పుట్టాడు ఆయన. ఆయన ఎవరికి గాధి మహారాజుకు పుట్టాడు. గాధి మహారాజుకు పుట్టిన పుట్టి ఆయన తపస్సు చేయడం వల్ల దగ్గర దగ్గరగా ఐదు వే పదివేల సంవత్సరాలు ఎంత తపస్సు చేస్తే ఆయనకి బ్రాహ్మణత్వం వచ్చి బ్రహ్మగారు స్వయంగా ఇచ్చాడు. ఆయనకు వచ్చింది. ఈయనకి ఈయనకి ఇంద్రుడు రాదన్నాడు. ఆయనకి ఇంద్రుడు రాదని ఎందుకు చెప్పాడంటే ఈ ఈవిడ ఈయన పుట్టుక భార్యాభర్తలకు జరగల. భార్యకి ఆ స్త్రీకి ఇంకొక తన భర్త కానటువంటి దాంతో సంగమించడం వల్ల అవి వృషలత్వం వచ్చింది. ఆ వృషలత్వం అనేది ఇలాగ తప్పుడు పని చేసిన వాళ్ళకి వస్తుంది. అలాగా ఆ వృషలి వృషలి అంటే ఇంకొక స్త్రీతో ఇంకొక పురుషుడితో పడుకున్నటువంటి సంగమించినటువంటి స్త్రీని వృషలి అంటారు. వృషలులని పెళ్లి చేసుకోకూడదు. అందుకే మన వాళ్ళు ఇంక పెళ్లికి ముందు ప్రీ మ్యారిటల్ సెక్స్ బ్యాండ్ అది. ఎందుకంటే ఒకవేళ ప్రీ మ్యారిటల్ సెక్స్లో కనుక అమ్మాయి ఉన్నట్టయితే ఆ అమ్మాయి వృషలి అవుతుంది. వృషలిని పెళ్లి చేసుకోకూడదు ఏ కులంలో అయినా సరే. అందుకని చెప్పి ఈ వృషత్వం వచ్చింది కాబట్టి ఈయనకి రాలేదు. పైగా ఇంకొకటి ఏంటంటే విశ్వామిత్రుడు పుట్టుకలోనే వేరేగా ఉంది. విశ్వామిత్రుడు బ్రాహ్మణ గర్భంలో పుట్టవలసిన వాడు క్షత్రియ గర్భంలో పుట్టాడు. అదంతా పెద్ద కథ, అది వేరే ఎప్పుడైనా చెబుతాను. అలాగే వేతహవ్యుడని ఇంకొక క్షత్రియుడు కూడా బ్రాహ్మణుడు అయ్యాడు. అది కూడా వేరే కథ ఉంది. ఇద్దరే అయ్యారు మొత్తం చరిత్రలో, ఇంకెవరు అవ్వలేదు. నువ్వు అవ్వవు అంటే అవ్వవు అన్నాడు. అన్నప్పుడు లాస్ట్ టైము వరాలు కోరుకో, నువ్వు వరాలు తప్పించి ఇంకేమీ నీకు కుదరదు, బ్రాహ్మణత్వం మాత్రం రాదు అన్నాడు. అంటే అప్పుడు వ్రతాలు కోరుకున్నాడు. ఇంకా నాకు రాదని చెప్పావు కాబట్టి నాకు ఈ వరం యథా, ఇది లెఫ్ట్ సైడ్ ఉంది మీ దగ్గర పెట్టిన పేజీలో ఇరవై మూడో శ్లోకం. యథాకామ విహారీ శ్యాం కామరూపీ విహంగమ బ్రహ్మక్షత్ర అవిరోధేన పూజాంచ ప్రాప్నుయామహం యథా మామక్షయా కీర్తి భవేచ్ఛాపి పురందర కర్తుమర్హసి తద్దేవ శిరసా త్వాం ప్రసాదయే.
యథాకామ విహారి, నాకు ఇష్టం వచ్చినట్టుగా నేను తిరగగలగాలి, విహరించగలగాలి. నాకు కామరూపం, నాకు ఏ రూపం కావాలంటే రూపం ధరించాలి. అలాగే ఈ విహంగము ఆకాశంలో తిరగగలగాలి. అలాగే బ్రాహ్మణులకి క్షత్రియులకి వ్యతిరేకం కాకుండా నాకు పూజని పొందాలి, నన్ను అందరూ గౌరవించాలి, నాకు పూజ చెయ్యాలి. అలాగే అక్షయ కీర్తి, నాకు అక్షయ కీర్తి రావాలి అన్నాడు. ఎప్పుడో ఇది విశ్వామిత్రుడి కా కంటే ముందు కా విశ్వ ముందు కాలంలో జరిగింది ఇది, ఓ వంద కోట్ల సంవత్సరాల క్రితం. అయినప్పటికీ ఇప్పటికీ కూడా మతంగ మహర్షిని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈయనే ఈ మతంగ మహర్షి ramayana లో కూడా కనపడతాడు. ramayana లో వాలిని శపించినటువంటి మతంగ మహర్షి ఈయనే. ఆ పర్వతం మీదకి వచ్చావంటే నువ్వు తలబద్దలైపోతుంది అన్నాడు. అనేటప్పటికి వాలి మళ్ళీ రాలేదు పర్వతం మీదకి, ఆయనే ఈయన. అప్పుడు ఇంద్రుడు ఆయనకి ఏం వరం ఇచ్చాడంటే, ఇది నేను రెడ్ సర్కిల్లో రెడ్ రెక్టాంగిల్లో పెట్టాను, ఛందోదేవ ఇతిఖ్యాత, నువ్వు ఛందోదేవుడు అని ప్ర ప్రసిద్ధికి ఎక్కుతావు, కీర్తి సంపాదించుకుంటాం. స్త్రీణాం పూజ్యో భవిష్యతి, అన్ని కులాల స్త్రీలకి కూడా నువ్వు పూజ పూజింపదగిన వాడు అవుతావు. కీర్తిశ్య అతులావత్స, నీకు అతులమైనటువంటి అన్లిమిటెడ్ ఫేమ్ ఉంటుంది. ఉంది కదా, ఈవేళ మనం మాట్లాడుకుంటున్నాం ఈ కలియుగంలో ఆరో ఏడవ కా మన్వంతరంలో ఇరవై ఎనిమిదవ మహాయుగంలో కలియుగంలో మనం మాట్లాడుకుంటున్నామంటే ఆయన కీర్తి ఎంతో చెప్పండి. సో ఈయన్ని మాదిగ అనడం ఎంత న్యాయం అండి? ఏ ఎటువంటి న్యాయం అది? మీరు గమనించండి. ఇటువంటివి ఎందుకు ప్రచారం చేస్తున్నారనేది నాకు తెలియదు, గమనించగోరుతాను. మీ అందరికీ శుభం భూయాత్.
దాసు,
శంకరాభరణం గారా, రండి రండి. ముఖ్యంగా మీలాంటి ఛాందసులు నాలాంటి మేధావులు చేస్తున్న ఈ ప్రయోగాలు తప్పకుండా వింతీరాలి.
అక్షరాల్ని నీ ఇష్టం వచ్చినట్టు విరిచేసి భావాన్ని నాశనం చేయడమేనటయ్యా ప్రయోగం. దాసు.